స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని వేములవాడ పట్టణంలో హమాలి వర్కర్స్ అండ్ లేబర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అధ్యక్షులు పొలస నరేందర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు గజ్జల శేఖర్, కార్యదర్శి గుండం బాలయ్య, సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నాయన కూడా సిటికెళ్ళి కత్తు.
ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగ మంగళదాయక. ఈ స్వతంత్రం సిద్ధించడం వల్ల ఈరోజు భారతదేశంలోని ప్రజలందరూ స్వేచ్ఛగా ఉండి మరి స్వతంత్ర ఫలాలను అందరూ అనుభవించడం జరుగుతుంది. మరి స్వతంత్ర పోటా పోరాటంలో ముఖ్యంగా భగత్ సింగ్ లాంటి వాళ్ళు, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు, గాంధీ మహాత్ముడు, నెహ్రూ, వీరపాండ్య కట్టబ్రాహ్మణ, అల్లూరి సీతారామరాజే కాకుండా మహిళలు కూడా ఝాన్సీ లక్ష్మీబాయి లాంటి వాళ్ళు కూడా ఎంతో పోరాటాలు, ఎన్నో త్యాగాలు చేయడం వల్లే ఈరోజు స్వతంత్రం వచ్చింది. ఈ సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. దేశ స్వతంత్ర ఫలాలు అన్ని వర్గాల వారికి, బడుగు బలహీన వర్గాల వారికి, అట్టడుగు వర్గాల వారికి, దారిద్ర రేఖకు దిగువనున్న వర్గాల వారి అందరికీ కూడా స్వతంత్ర ఫలాలు అందాలని ఈ సందర్భంగా ప్రభుత్వాలను కోరుతూ మరొక మారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.